ఈరోజు మనం చూస్తున్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి కొలువుదీరినటువంటి మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామికి గుడికి వెళ్ళబోతున్నాం. వెళ్ళే దారిలో మనం కారులో బయలుదేరుతున్నాం కదా, కారులో వెళ్ళేటప్పుడు ఒక టూ కిలోమీటర్స్ మనం కొండపైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ కొండపైన వెళ్ళేదారి చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం సర్కిల్ సర్కిల్ మాదిరిగా ఉన్నది. ఆ మార్గం గుండా ఇలాంటి జస్ట్ ఇట్లా పోదామని అనుకున్నాం అనుకుని బయలుదేరినామా లేదా ఆ స్వామివారు అక్కడికి రప్పించుకున్నారని చెప్పొచ్చు. అప్పటిదప్పుడు అనుకొని వెళ్ళడం జరిగింది. కొండపైకి వెళ్ళే దారంతా ఇలా రౌండ్ రౌండ్గా ఉంటుంది. మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఏ ఏ విధంగా ఉంటుందో ఘాట్ రోడ్డు సేమ్ అంతకన్నా రౌండ్ రౌండ్గా ఉంటుంది. కాకపోతే ఇది టూ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇలా మనం వెళ్ళిన తర్వాత చూస్తున్నా కదా, ఇది పార్కింగ్ అంతా ఇట్లా సైడ్కి పెట్టేసి ఉంటాయి బండ్లు. అక్కడ కనిపిస్తుంది కదా షెడ్, ఆ షెడ్ నుంచి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు కార్కు పక్కన పెట్టేసి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం చూపిస్తున్నాం కదా షెడ్, ఇది షెడ్ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ భక్తులు గుడికి వచ్చిన భక్తుల గురించి బయట కూర్చోవడం జరిగింది. జస్ట్ మనం ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉంటుందండి. ఈ ఎంట్రన్స్ నుండి అంటే ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఒక శనివారం మాత్రమే ఓపెన్ ఉంటుంది. అది కూడా ఫైవ్ థర్టీ వరకు మాత్రమే, ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మళ్ళీ క్లోజ్ చేస్తారంట. సో మనం ఇప్పుడు గుడిలోకి వెళ్తున్నాం కదా, గుడి పక్క నుంచి ఇట్లా చూస్తే మనకి ఈ విధంగా అనిపిస్తుంది. ఆ పైన అక్కడ కూడా జై లక్ష్మీ నరసింహస్వామికి జై, ఓం శ్రీ లక్ష్మీ నరసింహ. అక్కడ గుడి చూడు ఎంత ఎత్తులో వెలిసిండు నరసింహస్వామి కొండ పైన. ఆ స్వామిని చూస్తే జై లక్ష్మీ నరసింహస్వామికి జై చూసి ఈ విధంగా ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం డౌన్ లాగా ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకి వీడియో తీయడానికి ఛాన్స్ ఇవ్వలేదు, మనం దండం పెట్టుకొని బయటకు రావాలి. ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళడం జరుగుతుంది. పక్క నుంచి నా మెట్ల మార్గం కూడా. ఈ దారి ఏంటంటే ఒక చిన్న అమ్మవారికి ఏదో కోపం వచ్చినప్పుడు బండరాయిని చీల్చుకుంటూ అమ్మవారు కొండ పైకి మొత్తం పైకి వెళ్ళడం జరిగిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. స్థానికులు చెప్పిన దాని ప్రకారం మనం చూసుకుంటూ వెళ్తున్నాం దారిలో. ఇంత గుహ అయినా ఇంతవరకు మధ్యలో ఎవరు కూడా దాంట్లో ఇరిక్కిపోవడం కానీ అట్లాంటివి ఏం జరగదు అని చెప్పేసి అంటున్నారు. చూడండి ఎట్లా ఉందో రాళ్ళ మొత్తం ఆ సందుల నుంచే మనం ఇప్పుడు రావడం జరిగింది. తర్వాత చక్కగా ఇట్లా పైకి వెళ్ళిన తర్వాత వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత మనకి అలాగే ముందుకు వెళ్ళిన తర్వాత అమ్మవారి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవచ్చు. మొత్తం మనం పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి మనం చూసుకుంటే కొండ చూడండి ఏ విధంగా ఉందో. చుట్టుముట్టు ఆ గుట్ట నుంచి చూస్తే ప్రకృతి ఎంత రమణీయ కళ్ళ విందుగా ఉందో, కమల విందుగా ఉందో ఒకసారి చూసుకోవచ్చు. చూస్తే అక్కడ చూడండి అమ్మవారి దర్శనం అని చెప్పేసి. కానీ అక్కడ వీడియో తీయొద్దన్నారు. కానీ మన ఫ్రెండ్ ఏం చేసిన అంటే ఆల్రెడీ బంద్ చేసిన అని చెప్పేసి అనుకున్నాడు. బట్ అది రికార్డింగ్లో ఉండే. ఇప్పుడు అమ్మవారు కనిపిస్తుంది. వంశీ మాతాకి జై మాతాజీ. కొండ వెనక చూస్తే చూడ ఏ విధంగా కనిపిస్తుంది అది మనకు ఒక విజువల్ ఏ విధంగా కనిపిస్తుంది కొండ వెనక చూస్తే ఎంత బాగుందో కదండి. పక్కన కూడా కింద కోనేరు అవన్నీ ఉన్నాయి, కానీ ఆ వీడియోలు తీయలేదు. ఇది అమ్మవారి గుడి వెనక నుంచి నేను.